Hi friends, welcome to S J P all in one vlogs. నేను మీ శిరీష. ఈరోజు మా అమ్మ చేసేటువంటి రవ్వ లడ్లు చేసుకుందాం, వచ్చేసేయండి. మొదటిగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకొని అందులో ఒక రెండు స్పూన్స్ నెయ్యి వేసుకోండి. ఇక్కడ నేనైతే ఆవు నెయ్యి యూస్ చేస్తున్నాను. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత నెయ్యి వేడెక్కినాక జీడిపప్పులు అనేది వేయించుకుందాం. ఇక్కడ జీడిపప్పులు కట్ చేసుకొని వేసుకున్నామంటే అక్కడక్కడ తగులుతూ ఉంటాయి. ఇంకా ఇలా జీడిపప్పు వేసుకొని జీడిపప్పు వేయించుకున్న తర్వాత పక్కకి ప్లేట్లోకి తీసేసుకుందాం. అదే ఆయిల్లో ఎండు ద్రాక్ష కూడా వేసేసుకొని వేసిన వెంటనే తీసేసుకోండి. ఇక్కడ ఆయిల్ అనేది ఆల్రెడీ హీట్ అయిపోయింది కాబట్టి మాడిపోతాయి. వేసిన వెంటనే తీసుకున్నామంటే మంచిగా ఫ్రై అవుతాయి. మాడిపోయాయి అంటే చేదు వచ్చేసి అస్సలకి తినలేము. ఇంకా ఇలా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసేసుకొని ఇక్కడ మనం కప్పు మెజర్మెంట్ తీసుకోండి, ఈజీగా ఉంటుంది కొలత అనేది. నేనైతే ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకున్నాను. ఈ ఉప్మా రవ్వని మంచిగా ఆ నెయ్యిలో వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నామంటే రవ్వ అనేది మంచిగా ఫ్రై అయిపోతుంది. దీనివల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా రవ్వ కలుపుకుంటూ మనం ఎండు కొబ్బరిని తురుముకొని ఇందుట్లో వేసుకుందాం. ముప్పావు కప్పు వేసుకోండి ఎండు కొబ్బరి. ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో ఆ కప్పుతో ముప్పావు కప్పు. ఇక్కడ ఎండు కొబ్బరి అనేది మిక్సీకి వేసుకోకుండా మనం క్యారెట్ తురుముకునేది అలాగే కొబ్బరి తురుముకునేది ఉంటుంది కదా, దాంతో తురిమి వేసుకున్నామంటే కొబ్బరి అనేది అక్కడక్కడ తగులుతూ చాలా బాగుంటుంది. మిక్సీకి వేసామంటే మెత్తగా అయిపోతుంది. ఇలా కొబ్బరి వేసుకున్న తర్వాత కలిపేసుకున్న తర్వాత ఒక ముప్పావు కప్పు చక్కెర వేసేసుకుందాం. ఇలా చక్కెర వేసుకొని ఒక్క నిమిషం పాటు కలిపేసేసుకొని మొత్తం కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసి ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాం. చక్కెర అనేది కరగనివ్వద్దు, జస్ట్ ఆ వేడికి సరిపోతుంది. ఇలా మొత్తం అయితే మనం కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు చల్లారనిచ్చామంటే చల్లారుతుంది. దీంట్లో అయితే ముందుగా కాచి చల్లార్చుకున్న పాలు ఒక హాఫ్ కప్పు తీసుకుంటే సరిపోతుంది. మొదట మనకి కొంచెం పాలు ఎక్కువైనట్టున్నా కానీ ఆరిపోయేసరికి గట్టి పడుతుంది. ఎందుకంటే మనకి పాలు చక్కెర కలవడం వల్ల తేమగా అనిపించి జావగా ఉన్నట్టుంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ ఆరిన తర్వాత లడ్లు చుట్టుకున్నామంటే లడ్లు అనేవి మంచిగా రెడీ అయిపోతాయి. ఇలా మేము చిన్నప్పుడు మేము ఎప్పుడైనా ఇప్పుడైనా అడిగినప్పుడు మా అమ్మ అయితే లడ్లు చేస్తుంది. చాలా బాగుంటుంది, సింపుల్ ప్రాసెస్లో చేస్తుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల నాకు ఎంతో యూజ్ అవుతుంది. Thank you for watching.